గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా మీరు do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. విషయంలోకి వస్తే గ్రూప్-4 చివరి అంకం అంటే ఉన్నటువంటి 10 రోజుల్లో స్కోర్ ఎలా పెంచాలి అనేది చెప్తున్నా. ప్రధానంగా జిఎస్ పేపర్ విషయంలో ఈ టిప్స్ ఇవ్వబడుతున్నాయి. సో పర్టికులర్గా మీరు ఈ టైంలో కొత్త విషయాలను కాకుండా ఎంతసేపు ఉన్నా పాతగా చదివినటువంటి విషయాలనే తీసుకునే ప్రయత్నం చేయండి. లేదు సార్ కొన్ని కొత్త విషయాలు తీసుకోవాలి, ఇంకా మేము geography and economy, India and Telangana అనే ఒక సెక్షన్ని చూడలేదు, లేకపోతే ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్, డిజాస్టర్ మేనేజ్మెంట్ చూడలేదు అన్నప్పుడు ఇలాంటివి ఎలా తీసుకోవాలంటే మన గ్రూప్ 1లో కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్కు చాలా ప్రియారిటీ ఇచ్చిర్రు. కంప్లీట్గా ఉమ్మడి ఏపీ ప్రీవియస్ పేపర్లో వచ్చినటువంటి డిజాస్టర్ మేనేజ్మెంట్ క్వశ్చన్సే ఇచ్చిర్రు. సో కాకపోతే అవి ఒక 2-3 క్వశ్చన్లని ఒకే చోట చేర్చి ఒక పెద్ద క్వశ్చన్ మాదిరిగా చేశారు. సో ఆల్మోస్ట్ ఆల్ ప్రీవియస్ క్వశ్చన్సే వచ్చినాయి, మ్యాథ్స్ ప్రీవియస్ క్వశ్చన్స్ వచ్చినాయి. కాబట్టి డిజాస్టర్ మేనేజ్మెంటు లాంటి విషయాలు కానీ వాటిని ఖచ్చితంగా ప్రీవియస్ క్వశ్చన్సే చూడండి. జనరల్ సైన్స్ అనేది ఆల్రెడీ అది కూడా చాలా మంచి ప్రియారిటీ ఉంది కాబట్టి అది మీరు ఆల్రెడీ చదివేసి ఉండాలి. ఒకవేళ ఈ టైంలో రివిజన్ అయిపోవట్లేదు అనుకుంటే మాత్రం ప్రీవియస్ మాత్రమే చదవండి. ప్రీవియస్ పేపర్స్నే టకా టకా కొట్టేసే ప్రయత్నం చేయండి. ఎకానమీ లాంటి ఇష్యూస్ని ఎలా తీసుకోవాలంటే మీరు ఎకానమీ పుస్తకాలు పట్టి చదవద్దు ఈ టైంలో. ఇండియన్ ఎకానమీ పుస్తకం ఇంతలా ఉంటుంది, తెలంగాణ ఎకానమీ పుస్తకం ఇంతలా, అది చదవద్దు. ఇప్పుడు మీరు చదవాల్సింది ఏంటి, ప్రధానమైనటువంటి ఆస్పెక్ట్స్. ఇప్పుడు జనరల్గా ఎకానమీ అనగానే వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవల రంగం. వ్యవసాయ రంగంలో ఏ రంగం అత్యధిక వృద్ధి రేటు వస్తుంది, ఏ రంగం అతి తక్కువ వృద్ధి రేటు వస్తుంది, అదేవిధంగా మూడు రంగాల్లో ఏ రంగం ఎక్కువ, ఏ రంగం తక్కువ. సో ఇలా చూసుకుంటున్నప్పుడు ఆ డేటా అనేది ఎక్కువగా వృద్ధి రేటు సాధించింది ఏంది, వాటా సాధించింది ఏంది, ఏ సెక్టార్కి ఎక్కువ ఉంది, ఏ సెక్టార్కి తక్కువ ఉంది. సో ఇలాంటి విషయాలు తీసుకోండి, మరీ ఇన్డెప్త్గా అవసరం లేదు. ఇదంతా కూడా మరి ఎట్లా దొరుకుతుంది సార్ అంటే ఆర్థిక సర్వే ఉంటుంది కదా, ఆర్థిక సర్వే తీసుకోండి. అది తీసుకొని దానిని ఇంపార్టెంట్ మొత్తం కలిపితే కూడా ఒక 100 బిట్లే మీరు తీసుకోవాల్సింది. నా ఐడియాలజీని అయితే 100 బిట్ల కంటే ఎక్కువ అవసరం లేదు. ఎకానమీ వస్తేనే వచ్చింది, సేఫ్ జోన్లు ఉంటారు, రాకపోతే అవతలోనికి రాదు, మీకు రాదు. ఎందుకంటే ఎలాగో చదివింది ఎగ్జామినేషన్లో ఈ టైంలో ఇన్డెప్త్ అని అంటే కుదరదు. సో ఇది ఒకటి చేయండి. Indian constitution salient features, Indian political system and governance, ఇది పెద్ద ప్రియారిటీ. అసలు మొత్తం జనరల్ స్టడీస్లోనే ఇది ఒక పెద్ద ప్రియారిటీ కాబట్టి దీనిని ఆల్రెడీ మీరు చదివేసి ఉంటారని అనుకుంటున్నా. కొంత అంటే ఇండియన్ పాలిటీ అంటే ఎవరికైనా కొంత అవగాహన ఉంటుంది, భారత రాజ్యాంగం, ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ పార్టీస్ ఇవన్నీ కూడా.
ఎట్ the same time ఆ do or die publication only ఒక 1000 కాపీలు వేసిన, ఇది ఈ గ్రూప్ 4 వాళ్ళకి ఈ 10 రోజులకు, అంటే మళ్ళీ కూడా వేస్తా నేను. గ్రూప్ 2 75 రోజులు ఉంది కదా, ఇంకొక 10 రోజుల్లో మళ్ళీ వేరే వేరే అన్న వేస్తాం, లేకపోతే దాన్నే ఇంకా వేరే కాపీస్ కొట్టిస్తాం. సో మీకోసమని చాలా ఇంపార్టెంట్ ఓరియంటేషన్లో అప్డేట్ చేస్తూ ఆ బుక్ని ఇచ్చినాం. అనేక పేపర్లు అక్కడక్కడ క్వశ్చన్లను అప్డేట్ చేసినాం. అదేవిధంగా ఈ do or die publication Indian polity expected papers ఇవాళ ఈవినింగ్ ఉంటుంది, అన్ని స్టోర్లలో ఉంటుంది. మీకు వేరే వేరే మారుమూల ప్రాంతం వేరే జిల్లాలు అయితేనేమో అమెజాన్లో ఉంటుండొచ్చు, ఫ్లిప్కార్ట్లలో ఉంటుండొచ్చు, మీరు అక్కడ బుక్ చేసుకోండి, డెఫినెట్లీ ఉపయోగపడుతుంది. మీరు ఇండియన్ పాలిటీ ఎక్స్పెక్టెడ్ పేపర్స్కి సంబంధించి మాత్రం ఖచ్చితంగా చదవండి. సివిల్స్లో మొన్న 11కి 8 ప్రశ్నలు వచ్చినాయి. మనం తయారు చేసింది యాక్చువల్గా అది గ్రూప్ 2 కోసం. గ్రూప్ 2కు ఒక పేపర్ దిగాలి, 50కి 50 దిగాలని తయారు చేసినాం. సో అది మీకు ఆల్మోస్ట్ ఆల్ ఒక 30 ప్రశ్నలు అన్నప్పుడు నేనైతే వస్తాయని అనుకుంటున్నా. అంటే నేను ఎప్పుడు కూడా అభూత కల్పనలో చెప్పలేను, ఇన్ని వస్తాయి అన్ని వస్తాయి అని చెప్పలేను. ఇప్పుడు సివిల్స్లో అసలు నేను వస్తుందని ఎప్పుడు చెప్పలే. సివిల్స్లో 8 బిట్లు వచ్చినాయి. సో మ్యాథ్స్ మీకు కూడా రావచ్చు, సబ్ ఇన్స్పెక్టర్కి వచ్చినాయి, కానిస్టేబుల్స్కి వచ్చినాయి, గ్రూప్ 1కు సంబంధించి వచ్చినాయి, ఆ పాత గ్రూప్ 1కు సంబంధించి వచ్చినాయి. సో కాబట్టి మొత్తం 800 బిట్లు ఉంటుంది, మీరు ఆ 800 బిట్లు కొట్టేయండి ఇవాళ తీసుకోండి వీలైతే, ఓకేనా. నెక్స్ట్ మోడర్న్ ఇండియన్ హిస్టరీ, ఇది ఇచ్చే ప్యాటర్న్ మారింది సార్. ఒకప్పుడు ఇస్తున్నటువంటి ప్రశ్న సరళికి ఇప్పుడు ఇస్తున్నటువంటి ప్రశ్న సరళికి చాలా చేంజెస్ ఉన్నాయి. ఇది ఈ టైంలో మనం ప్రీవియస్ చదివినా కూడా కొన్ని రావడానికి అవకాశం ఉంది. సో ఇది కొద్దిగా మారింది. History of Telangana, Telangana movement నేను ఈ 2 డేస్లో ఒక ఎగ్జామినేషన్ ముందు వరకు కంటిన్యూగా Telangana movement and Indian polity రెండింటి మీద కంటిన్యూగా ఒక లైవ్ పెట్టేస్తాను. అంటే ఒక 6-7 గంటల లైవ్ మనం మార్నింగ్ ఇట్లా ఛానల్లో స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసి ఇట్లా సో డెఫినెట్లీ అది మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఇవాళ ఎంత తారీఖు, జూన్ 20 కదా, మీకు ఒకటికి ఉంది కదా. సో 25th వరకల్లా ఒక లైవ్ వన్ డే మొత్తం గ్రూప్ 4 వాళ్ళ కోసమే ఒక క్లాస్ అందిస్తా. ఇది మన do or die ఛానల్లోనే ఫ్రీగానే, ఓకేనా. సో కంటిన్యూగా what is what అనేది కొట్టేద్దాం. ఇది తెలంగాణ మూమెంటు, తెలంగాణ హిస్టరీకి సంబంధించి. ఎందుకంటే ఆల్రెడీ do or die app ఉంది, యాప్లో కూడా జాయిన్ అయిన వాళ్ళు సార్ మాకు ఇది ఎట్లా తీసుకోవాలి అంటే, ఇప్పుడు నేను గ్రూప్ 2 కోసం చెప్పినది మొత్తం చదవాలంటే అది వర్కౌట్ కాదు. ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పట్టేయాలి. నేను చెప్తా అది ఎట్లా పట్టేయాలి అనేది కంపల్సరీ చెప్తా. పాలసీస్ ఆఫ్ తెలంగాణ స్టేట్ రీసెంట్గా లాంచ్ చేసినవి చూసుకోండి. ఒక మూస పద్ధతిలో పాతవి కాకుండా కొత్తగా ఈ మధ్య కాలంలో ఇంపాక్టెడ్గా ఉన్నటువంటి తెలంగాణ స్టేట్ పాలసీస్ ఏమైనా ఉన్నాయా, వాటికి కొంత ప్రియారిటీ అండి. ఈ మధ్యలో బడ్జెట్లో వేటికి ప్రియారిటీ ఇచ్చింది గవర్నమెంటు, లేకపోతే ఆర్థిక సర్వేలా ఏటికి ప్రియారిటీ ఉంది, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీరాజ్ సంస్థలకు దాదాపు 20 గ్రామ పంచాయతీలు టాప్ ప్లేస్లు వచ్చినాయి, మన గ్రూప్ 1లో కూడా పడ్డది. అంటే ఇవన్నీ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్సే. సో ఇలాంటివి ఇంపాక్టెడ్గా ఉన్నాయి అండ్ ఇంపార్టెంట్గా ఉన్నవి. అంటే అలాంటి వాటిని తీసుకోవాలి. అదేవిధంగా current affairs, international relations, events అంటే ఇది మీరు ఎలాగో చదువుతుండి ఉండొచ్చు, దీనికి ఇప్పుడు పర్టికులర్గా మీరు తీసుకునేది కూడా ఏముండదు. సో షైన్ మ్యాగజినో లేకపోతే అనేక మ్యాగజిన్స్, S&S మ్యాగజినో, ఇంకా చాలా మ్యాగజిన్స్ ఉన్నాయనుకుంటా మన కాంపిటేటివ్. ఏదైనా రెండు మ్యాగజిన్స్ తీసుకోండి, ఒక మ్యాగజిన్ వర్కౌట్ కాకపోవచ్చు. సో ఆల్రెడీ అంటే గ్రూప్ 2 కోసం చెప్తున్నా, ఇప్పటికిప్పుడు 10 రోజుల్లో మీరు మొత్తం అదే చదవాలన్నా. ఇంకొకటి అసలు మీకు ప్రియారిటీ ఎక్కువ ఉండేదే తెలంగాణ జిఎస్ పేపర్లలో కరెంట్ ఇష్యూస్, మీరు అందులో చదివితే కొంత కంటెంట్ కూడా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఉదాహరణ జిఐ అనే హోదా ఉందనుకోండి, ఇప్పుడు మరి రీసెంట్గా ఇది పూతరేకులకు వచ్చింది విశాఖపట్నం జిఐ ట్యాగ్, అంటే ఇట్లా ఇలాంటివి కొంత అవి కంటెంట్ మాదిరిగా అనిపించినప్పటికి కూడా కరెంట్ ఇష్యూస్ మీద బేస్ అయ్యి ఉంటుంది ప్రశ్న సరళి అనేది. ఓకేనా? So current affairs, general science, environment, disaster management, geography ఏది పెద్ద జిల్లా, ఏది చిన్న జిల్లా, ఏది జనాభాలో పెద్దది, ఏది జనాభాలో చిన్నది, ఇలాంటి వాటిని కొద్దిగా ఇంపార్టెంట్ ఓరియంటేషన్లో తీసుకోండి, మరీ క్రూషియల్గా కాకుండా. సో ఇలా చేయడం వల్ల మీకు ఏమవుతుందంటే అన్నిటినీ కవర్ చేసినాం అనే ఒక మంచి కాన్ఫిడెంట్ లెవెల్లో వెళ్ళిపోతారు. చూడండి, నేను బలంగా ఉన్నా అనుకొని దునికిన దానికి, నేను బలహీనంగా ఉన్నా అనుకొని ఆ లాంగ్ జంప్ చేసిన దానికి చాలా, అంటే నీ ఆత్మవిశ్వాసమే నిన్ను ఒక 2 అడుగులు ముందుకు నడిపిస్తుంది. మీరు అనుకున్న దానికంటే కూడా చాలా ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మీరు పేపర్ చేస్తే డెఫినెట్లీ మంచి స్కోర్ చేస్తారు. ఒక బర్డెన్లో, ఒక మానసిక ఒత్తిడిలో అమ్మో ఇక ఇది రాకపోతే ఏదో అయితే, సో అంతిమంగా హార్డ్ వర్కర్స్, కష్టపడ్డోడు, రిపీటెడ్గా చదివినోడు సక్సెస్ అవుతాడు, అది ఫైనల్గా. ఇంకా మీకు ఆ డౌట్ ఏమొద్దు. కొద్దిగా లైట్గా భయపడుతుర్రు అంటే కూడా అది అభివృద్ధికి చిహ్నమే. భయమో భక్తో ఉండాలంటారు కదా, సో భయం ఉంది కాబట్టి డెఫినెట్లీ సక్సెస్ అవుతారు. ఓకేనా? సో ఇది మీకేం కావాలో కింద కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోలో నెక్స్ట్ వీడియో ఎలా మీకు ఇవ్వాలనేది కూడా చెప్పి ఈ 10 రోజులు మీ గ్రూప్ 4 వాళ్ళ కోసం సర్వీస్ ఇస్తా. Thank you so much. Do or Die app ఉంది గ్రూప్ 2 కోసం, డెఫినెట్లీ డౌన్లోడ్ చేయండి. ఈ 10 రోజులు ఇది ఎలాగో ఇక్కడ ఫ్రీ సర్వీస్ ఇస్తా, తర్వాత అక్కడ మాత్రం పెయిడ్ సర్వీస్ ఇస్తా. ఓకేనా? Thank you so much. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, యాప్ డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. Do or Die publication Indian polity expected papers ఖచ్చితంగా తిరిగేయండి, మీకు మంచి స్కోర్ వస్తుంది. ఎవరు చేయలేనటువంటి బిట్లు వస్తాయి. కొంతమంది అంటారు ఈ చిన్న చిన్న బిట్లు ఎవరి దాంట్లోనైనా ఉంటాయని అంటారు. అసలు నేను do or die పబ్లికేషన్లో అసలు చిన్న బిట్ అసలు నేను రాయనే రాయా, అంటే యావరేజ్ బిట్ అసలు అంటే యావరేజీ రాస్తా, బిలో యావరేజ్ రాయా, హైపోథెటికల్గా కూడా రాయా, చాలా ఇంపార్టెంట్ ఓరియంటేషన్ రాస్తా. ఇప్పుడు మన జిల్లా న్యాయ మూర్తుల నియామకం గురించి తెలియజేసే ఆర్టికల్ ఎవరైనా వేరే వాటిలో రాస్తారా అంటే అది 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 చిన్న బిట్టు కాదు, కానీ అది మనం డైరెక్ట్గా రాసినాం. రాజ్యాంగ పరిషత్ నిర్మాణం కోసం వేసినటువంటి మిషన్ ప్లాన్ అంటే క్యాబినెట్ మిషన్ ప్లాన్ ఉంది, సో దాని ఆధారంగా ఇది ఏర్పడింది. ఇలాంటివి చాలా ఇంపార్టెంట్ ఓరియంటేషన్ రాసిన. సబ్ ఇన్స్పెక్టర్ వాళ్ళైతే బైక్ బై పెట్టేశారు.
ఒక్క మార్కే సక్సెస్కు ఫెయిల్యూర్కి కారణం తేడా ఒక్కటే మార్కు. తెలవంది ప్రతి సబ్జెక్ట్లో ఒక మార్క్ వచ్చింది అనుకోండి, ఒక 10 సబ్జెక్టులు ఉంటే 10 మార్కులు వెళ్ళిపోతావు. పక్కోనికి మనకేమనిపిస్తుంది అంటే ఆడు ఒక్కటే కదా నాకంటే ఎక్కువ చేసింది ఇండియన్ హిస్టరీలా అనుకుంటావు. ఇండియన్ హిస్టరీలో ఒకటి, కరెంట్ అఫైర్స్లో ఒకటి, డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఒకటి, ఇండియన్ పాలిటీలో ఒకటి, ఇట్లా ఎకానమీలో ఒకటి తీసుకుంటే ఆఖరికి ఒకసారి 30 మార్కులు ఎక్కువ అవుతాయి నీకంటే. ఓకేనా? సో చాలా జాగ్రత్తగా చదవండి, నెగ్లిజెన్స్ వద్దు, భయం కూడా వద్దు. ఓకేనా? Thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుద్దాం. మీకు కావాల్సిన విషయం ఎప్పటికప్పుడు కింద కామెంట్ చేస్తూ ఉండండి.